హాయ్ అండి, ఈ మధ్య మేము వరంగల్ వెళ్ళినప్పుడు కాకతీయ జువాలజికల్ పార్క్ వెళ్ళామన్నమాట. సో కాకతీయులు కట్టించినటువంటి జూ పార్క్ వచ్చాము. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి కౌంటర్ ఉంది, టికెట్స్ కౌంటర్. ఫర్ హెడ్ ఒక్కరికి వచ్చేసి ట్వంటీ రూపీస్ టికెట్ అనమాట. సో మనం ఇక్కడ లోపల ఎంటర్ అయిపోయాం, జూ పార్క్ లోకి ఎంటర్ అయిపోయాము. సో ఎవరైనా లగేజెస్ తెచ్చుకుంటే ఇక్కడ షెడ్ ఉంది చూడండి. సో ఇక్కడ షెడ్ లో పెట్టేసుకొని లోపలికి వెళ్తున్నారు. ఎందుకంటే లగేజెస్ పట్టుకొని పిల్లల్ని పట్టుకొని మనం జూ పార్క్ అంతా తిరగాలి అని అంటే టైర్డ్ అయిపోతాము. సో కాబట్టి అన్నిటినీ ప్రశాంతంగా చూడాలి అని అంటే ముందు లగేజ్ అయితే ఇక్కడ షిఫ్ట్ చేసేద్దాం. సో మా లగేజ్ని అయితే మేము అక్కడ షెడ్ లో పెట్టేసాము. షెడ్ లో పెట్టేసి కంటిన్యూ చేస్తున్నాం అనమాట మా వాక్ అనేది. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా జూ పార్క్ ఏరియా. చక్కగా చల్లగా ఉంది, చెట్లతో చాలా బాగా మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంది. ఇక్కడ వచ్చేసి ఇది చీతాకోకల చిలుక యొక్క ఏరియా అంట. ఇక్కడ చీతాకోక చిలుకలకు కూడా ఒక ప్లేస్ ఇచ్చారా అని నాకే ఆశ్చర్యం అనిపించింది. సో అది దాటి పక్కకు రాగానే చిరుతపులి చూసారా, చిరుతపులి చక్కగా ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటుందండి. సో కామన్ గా చిరుతపులులు ఎర్లీ మార్నింగ్ తెల్లవారుజామున యాక్టివ్ గా ఉంటేవి. అవి వేటాడడానికి కూడా తెల్లవారుజామునే అవి వేటాడతాయి అంట. చాలా కోపంగా ఉంటే యాక్టివ్గా ఉంటాయి ఆ టైంలో. సో ప్రతి చిరుత కూడా నలభై కిలోల బరువు ఉంటుందంట, అంటే ఎనభై ఎనిమిది పౌండ్లు ఉంటుందంట. సో ఆడ చిరుతలే ఎక్కువగా వేటాడతాయి, మగ చిరుతలే ఎక్కువగా వేటాడవు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అవి డెలివరీ అవుతూ ఉంటాయి. సంవత్సరం అంతా డెలివరీ అవుతూనే ఉంటవి. నాలుగు నెలలు వచ్చే లోపు అవి స్వతంత్రంగా బ్రతకడం నేర్చుకుంటవి, వాటికి అవే వేటాడుకుంటవి. సో ఇక్కడ వచ్చేసరికి ఆస్ట్రిచ్ ఉందండి. సో దీన్ని మనము తెలుగులో నిప్పుకోడి, ఉష్ణపక్షి అని పిలుస్తూ ఉంటాము. సో ఇది అన్ని జంతువుల కంటే కూడా ఎక్కువగా వేగంగా పరిగెడుతుందంట. సో చూడండి, ఇదైతే ఎంత పెద్దగా ఉందో, దాదాపుగా దాని హైట్ అయితే ఒక మనిషి హైట్ అంత కనిపిస్తుంది. మనుషుల కన్నా ఎక్కువ హైట్ గా ఉంది అది. అది కానీ జంప్ చేస్తే మూడు నుంచి ఐదు కిలోమీటర్ దూరం వరకు అది జంప్ చేయగలుగుతుందంట. అంత హైట్ గా అది జంప్ చేస్తుంది. సో అన్ని జంతువుల కన్నా ఇది పెట్టే గుడ్డే చాలా పెద్దగా ఉంటదంట. సో ఈ గుడ్డు పట్టుకోవాలంటే మనకి రెండు చేతులతోనే పట్టుకోగలుగుతాం మనం, అంత పెద్దగా ఉంటది దాని ఎగ్గు. సో ఇక్కడ వచ్చేసరికి మనం చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి జింకలు అనమాట. సో చాలా దూరంగా ఉన్నవి. ఎంత డిస్టెన్స్ లో పెట్టారంటే ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో పెట్టారు. అట్లా చూద్దామన్నా కూడా జూమ్ చేసి చూస్తే గానీ అవి కనిపించట్లేదు, అంత దూరం పెట్టారు. ఇక్కడ పెద్ద కాలువ ఒకటి ఉంది మధ్యలో, మళ్ళీ ప్రహరీ ఒకటి కట్టారు. సో చాలా దూరాన్ని పెట్టారు యానిమల్స్ అయితే. ఇంకా కనీసం మన హైదరాబాద్ లోనైనా దగ్గర నుంచి చూసే ఫెసిలిటీ ఉంది. ఇక్కడ ఈ వరంగల్ జూ పార్క్ లో అయితే అసలు అవి ఏమి యానిమల్స్ అనేది కూడా ఐడెంటిఫై చేసుకోవడానికి ఒక పది నిమిషాలన్నా పడుతుందండి. సో చూడండి, అక్కడ తిరుగుతూ ఉన్నవి దూరం నుంచి కనిపిస్తున్నవి. సో కుప్పలు కుప్పలుగా పడుకున్నాయి పిల్లలైతే, ఆ చెట్లు నీడ చల్లగాలికి కుప్పలు కుప్పలుగా పడుకున్నవి. సో ఇవి ఎక్కడున్నా కూడా అవన్నీ కూడా ఎట్లా అంటే తోడు, ఒకదానికొకటి తోడుగానే కుప్పలు కుప్పలుగానే జీవిస్తాయి అన్నమాట. సింగిల్ సింగిల్గా ఎక్కువ జీవించడానికి ఇష్టపడవు జింకలు. సో ఈ విధంగా ఆ చల్లగాలికి అవన్నీ కూడా చెట్టు కింద అలా పడుకొని ఉన్నాయండి.
సో ఇక్కడ వచ్చేసి ఇవైతే అడవి గేదెలు అనమాట. సో అడవి గేదెలు అంటారు, ఫారెస్ట్ గేదెలు అంటారు, వీటిని ఆఫ్రికన్ గేదెలు అని చెప్తారు. సో ఇది చాలా చిన్న జాతి అంట. అంటే కామన్ గా మన ఇళ్లలో ఉండే గేదెలతో కంపేర్ చేస్తే చాలా చిన్నగా ఉంటాయి. వీటి బరువు వచ్చేసి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఇరవై కిలోలు మాత్రమే ఇవి ఉంటాయి. సో మన ఇంట్లో ఉన్న గేదెల కంటే ఇవి కొంచెం చిన్నగా ఉంటాయి. ఇవి ఎక్కువగా ఎరుపు గోధుమ రంగుల్లో ఉంటాయంటండి. సో అవైతే సరిగ్గా కనిపించలేదు, అందుకే అక్కడ నుంచి స్కిప్ అయ్యి ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా జింక పిల్లలు. సో చాలా వరకు అయితే ఈ పార్క్ లో ఎక్కువ శాతం జింకలే ఉన్నాయండి. సో జింకలు కూడా ఆల్రెడీ ఇందాక చూపించాం కదా. సో ఇక్కడికి వచ్చేసి ఇవి ఏంటి, హంస అంటారు కదా. సో హంస, హంసలో రంగులు ఉన్నవి. నల్ల హంస ఉంది, తెల్ల హంస కూడా ఉంది. సో ఇదైతే అందమైనటువంటి పక్షి అండి. హంస అనేది చాలా అందంగా ఉంటుంది, బాతులాగానే ఉంటుంది, కానీ పెద్ద సైజులో ఉంటది అనమాట. సో దీంట్లో రంగులు కూడా ఉంటాయి, చాలా రకాలైనటువంటి రంగులు ఉంటవి. సో హిందూ పురాణాల ప్రకారం అయితే సరస్వతీదేవి వాహనం హంస అని చెప్తూ ఉంటారు, టీవీల్లో అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటారు కదా. సో అదనమాట ఇది హంస. మనం పాలల్లో కొంచెం వాటర్ మిక్స్ చేసి కానీ హంసకి ఇచ్చామనుకో, అది పాలు మాత్రమే తాగి నీటిని సపరేట్ చేసేస్తుంది, అంటే నీటిని అదే గిన్నెలో వదిలేస్తుంది అనమాట. సో పాలని నీళ్ళను వేరు చేసే గుణం హంసకుంది అని చెప్తూ ఉంటారు కదా. సో అదే లక్షణాలు హంసకున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి నల్ల హంసలు, ఇటు పక్కన వచ్చేసి తెల్ల హంసలు ఉన్నవి. సో మొత్తానికైతే చాలా అందంగా ఉన్నాయి అన్నమాట హంసలు. వాటి బాడీ మాత్రం అసలు నీటిలో మునగట్లేదండి, చక్కగా స్విమ్ చేస్తున్నవి అవి. సో వాటి యొక్క వింగ్స్ అంటే అవి ఏమంటారు, ఈకలు అస్సలు ఏ మాత్రం కూడా తడవట్లేదు, ఓన్లీ కాళ్ళు మాత్రమే వాటర్లో ఉంటున్నాయి. దాని ఈకలన్నీ కూడా వాటర్ పైనే ఉంటున్నాయి. అంటే అంత వెయిట్ ఉండదో ఏమో కానీ చక్కగా స్విమ్ చేస్తుంది అనమాట హంస. సో ఇక్కడికి వచ్చేసరికి తాబేళ్లు ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, అన్ని కూడా తాబేళ్లు ఎండకి పాపం ఎక్కడికి కదలలేక కొన్ని నీళ్ళల్లో పడుకుంటే కొన్ని ఒడ్డుకొచ్చి పడుకునేవి అనమాట. సో రెస్ట్ తీసుకున్నాయి. ఇక్కడికి వచ్చేసి పికాకోస్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా పికాకో పిల్లలు అనమాట. సో కొన్ని పికాకోలు ఉన్నాయి, పెద్ద పెద్ద అగో పైన ఉన్నవి. సో ఇట్లంతా కూడా జాలి పెట్టేసేసారు. ఎవరన్నా బయట నుంచి ఫుడ్ ఇస్తారేమో, ఆ ఫుడ్ కూడా అవి తింటే వాటికి హెల్త్ ప్రాబ్లం వస్తుంది కదా. సో ఎవరు కూడా బయట ఫుడ్ పెట్టకుండా ఉండడానికి వాటన్నిటికీ జాలి పెట్టేసేసారనమాట. సో అన్నీ కూడా కొంచెం ఎండలు ఎక్కువ అయిపోయినాయి, అప్పటికే ఈ టైంకే ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి అవన్నీ కూడా అలా సేద తీరుతూ ఉన్నవి. సో ఇక్కడికి వచ్చేసరికి క్రోకడైల్స్ ఉన్నాయండి. సో ఇదంతా కూడా ముసళ్ళి ఏరియా అనమాట. సో చూసారు కదా, అవి ఎంతసేపు పడుకున్నాయి అంటే నేను షూట్ చేద్దాము క్యాప్ చేద్దామని నిలబడి నిలబడి పావు గంట సేపు నుంచున్నా కానీ అసలు కొంచెం కూడా ఒక్క ఇంచు కూడా అవి కదలనంటే కదలలేదండి. అంత బాగా యాక్ట్ చేస్తున్నాయి. ఏదన్నా చిన్న రాయి ఇట్లా ఏం కానీ అప్పుడు కదులుతున్నాయి, అంటే ఎవరో వచ్చారు అటాక్ చేయాలి అని అప్పుడు అవి స్మెల్ చూసుకొని సౌండ్ చూసుకొని వెంటనే అటాక్ చేస్తాయి అంట.
సో ఎక్కువగా తేమున్న ప్రాంతాల్లో, వాటర్ ఎక్కువగా ఉన్న ప్లేస్లో ఉంటాయి. చూడండి ఎట్లా పడుకొని ఉందో. నేను జూమ్ చేశాను. ఈ పార్క్లో ప్రతి యానిమల్ కూడా చాలా దూరంలో పెట్టారు. సో ఎంత దూరాన్ని పెట్టినా మనం చూపించాలి కాబట్టి జూమ్ చేసి చూపించాను. అసలు అవైతే అస్సలు కదలలేదు. ఇంకా చిరాకు వచ్చి అక్కడి నుంచి మూవ్ అయిపోయాను. సో మొత్తానికైతే ఇక్కడికి వచ్చేసాను. ఇప్పుడు ఇక్కడ మన దగ్గర వచ్చేసి పిచ్చుకలు అనమాట. సో చక్కని పక్షులు ఉన్నాయి, కలర్ కలర్ పక్షులు ఉన్నవి. ఇవి ఎల్లో కలర్ రామచిలుకలు అనమాట. సో చూడండి అన్ని కూడా చక్కగా ఎల్లో కలర్ రామచిలుకలు ఉన్నాయి. కామన్ గా మనం ఇట్లా గ్రీన్ కలర్ రామచిలుకలను అయితే చూసాము, కానీ ఇట్లా ఎల్లో కలర్ రామచిలుకలు చూడడం ఇదే ఫస్ట్ టైం. చక్కని మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అక్కడ ఎల్లో కలర్ ఉన్నాయి, ఇక్కడ కామన్ గా మనం రెగ్యులర్ గా చూసే రామచిలుకలు అనమాట. సో ఇవన్నీ కూడా గ్రీన్ అన్ని కూడా ఇక్కడ ఇవి చాలా చిన్న చిన్న జాలీలు పెట్టేశారండి. కనీసం అసలు మనం చూడటానికి కూడా వీడియో తీసుకోవడానికి కూడా వీల్లేనంతగా చిన్న చిన్న జాలీలు పెట్టి కవర్ చేసేసారు. సో అంటే అవి బయట ఫుడ్ ఏది కూడా అవి టచ్ చేయడానికి వీలు లేకోకుండా అలా కవర్ చేసేసారు. ఇక్కడ చూడండి భలే ఉంది కదా, ఇది ఎన్ని కలర్స్ ఉన్నాయో, భలే క్యూట్ గా ఉంది. సో రెడ్ ఉంది, ఆరెంజ్ ఉంది, ఎల్లో కలర్ ఉంది. సో మంచి కలర్స్ కలర్స్ రామచిలుక అనమాట. ఇది సూపర్ ఉంది ఈ రామచిలుక అయితే. సో చూస్తున్నారు కదా, అన్ని కూడా రెండు రెండు జతలు జతలుగా ఉన్నాయి రామచిలుకలు. చాలా మంచిగా అనిపించాయి అవి చూస్తుంటే, చక్కగా మంచి ప్రశాంతంగా వాటి యొక్క సౌండ్ చాలా బాగుందన్నమాట. సో విన్నారు కదా చిలుకల రామచిలుకల సౌండ్ చక్కగా ఉంది కదా. సో ఇక్కడ వచ్చేసి కోడి పుంజులండి. ఇవి అడవి కోడి పుంజులంట. చాలా చిన్న చిన్నగా బుడ్డబుడ్డగా ఉన్నాయి, కౌస్ కౌస్ పిట్లు ఉంటాయి కదా అలా ఉన్నాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి తెల్ల పికాకోస్, సో నెమళ్ళు, తెల్ల నెమళ్ళు అనమాట. సో ఫస్ట్ టైం చూస్తున్నాను వీటిని నేను. సో ఇవన్నీ కూడా చిన్న చిన్న, అక్కడ పెద్దది ఉంది ఒకటి పక్కకు ఉంది, అది సరిగ్గా కనిపించట్లేదు. సో పెద్ద నెమలి ఉంది వైట్ కలర్ లో, అది కూడా చక్కగా పింజ అయిపోతే భలే అందంగా అనిపించిందండి. సో నేను షూట్ చేసే లోపు మళ్ళీ అది క్లోజ్ చేసేసింది. సో ఇవన్నీ కూడా వైట్ నెమళ్ళు. సో మొత్తానికైతే ఇన్ని రకాలైనటువంటి పక్షుల్ని, జంతువుల్ని అన్నిటిని ఒకటే చోట దగ్గరుండి ఇలా చూడడం అంటే చాలా మంచిగా హ్యాపీగా అనిపించింది. సో వీలుంటే మీరు కూడా వెళ్ళండి. ఈవెన్ వరంగల్ అనే కాదు, మన హైదరాబాద్లో కూడా ఉంది. హైదరాబాద్లో అయితే ఇంకా ఎక్కువ యానిమల్స్ ఉన్నాయి. సో ఫైనల్గా మనం ఎలుకబంటల దగ్గరకు వచ్చేసాం. చూడండి ఎలుకబంట్లు కింద ఎక్కువగా స్మెల్ చూస్తాయంట. సో స్మెల్ చూసుకుంటా కింద ఉన్న చీమల్ని వాటిని తింటాయంట, ఎక్కువ ఫ్రూట్స్ తింటాయంట. ఇవి ఎర్లీ మార్నింగ్ ఈవినింగ్ టైంలో చాలా యాక్టివ్గా ఉంటాయంట. ఆఫ్టర్నూన్ డల్ అయిపోతాయంట. ఆ టైంలో అసలు ఇవి వేటాడవంట. సో ఎక్కువగా ఇవి స్మెల్ చూసి బ్రతుకుతాయంట. ఇంకా పోతే ఇవి కానీ మనల్ని అటాక్ చేసినాయి అనుకో, మనం వెంటనే బొక్కబార్లుగా పడుకొని మన రెండు చేతులతో నెక్కని గట్టిగా పట్టుకోవాలంట. అది ఎక్కువగా నెక్ మీద అటాక్ చేస్తుంది అంట. సో కాబట్టి నెక్కని గట్టిగా కవర్ చేసుకొని ఫేస్ కిందకి పెట్టి పడుకుంటే మనం కొంచెం చిన్న చిన్న దెబ్బలతో సేవ్ అవ్వచ్చు. లేదు అని అంటే దాంతో మనం ఫైట్ చేయడం మన వల్ల కాదు కాబట్టి పరిగెట్టకూడదు. దగ్గరుందనుకో మనకు అవకాశం లేకపోతే పరిగెట్టామంటే కంపల్సరీగా అటాక్ చేస్తుంది. సో పడుకొని చనిపోయినట్టే యాక్ట్ చేస్తే కొంచెం వదిలేస్తాయి అంట అవి. సో సో ఆ విధంగా మనం పడుకొని మన చేతులతో మన నెక్కని గట్టిగా కవర్ చేసుకుంటే అది నెక్ మీద ఎక్కువ అటాక్ చేస్తుంది కాబట్టి సో కొన్ని చిన్న చిన్న దెబ్బలతో మనం సేవ్ అవ్వచ్చు అని చాలా మంది అంటున్నారు. సో దాని ముందుగానే మనం పరిగెట్టామంటే తప్పకుండా అది అటాక్ చేస్తుంది, దాంతో మనం ఫైట్ చేయలేం కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో అట్లాంటి ట్రిక్ ఫాలో అవ్వడం సేఫ్. సో ఫైనల్గా అయితే అక్కడ జూ పార్క్లో తీసుకున్నటువంటి ఫొటోస్ అండి ఇవి. సో ఆ జూ పార్క్లో కేవలం యానిమల్సే కాదు, పిల్లలు ఆడుకోవడానికి కూడా పార్క్ ఉంది. చూడండి, మన జూడు మిస్టికా ఇలా కొద్దిసేపు అక్కడ రిలాక్స్ అయ్యారు, చక్కగా ఆడుకున్నారు. సో వాళ్ళు ఆడుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసాం మేము. టికెట్ వచ్చేసి కేవలం ట్వంటీ రూపీసే, చిన్న పెద్ద అని ఏమీ తేడా లేదు, ఎవరికైనా ఇరవై రూపాయలే కాబట్టి సో అందరు వెళ్ళొచ్చు, చక్కగా చూడొచ్చు అనమాట. అన్ని రకాలైనటువంటి జంతువుల్ని దగ్గరుండి చూడడం అనేది అదొక థ్రిల్లింగ్. సో కాబట్టి పిల్లల్ని తీసుకెళ్ళండి, చూపించండి. వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం Gracywings ఛానల్ సబ్స్క్రైబ్.